ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి మండలంలో లైన్స్ క్లబ్ దర్శి స్నేహ సంస్థ ఆధ్వర్యంలో పేదలకు సహాయ సహకారాలు అందించడం గర్వించదగ్గ విషయమని దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. దర్శి నగర పంచాయతీలోని పీజీఎన్ తాలూకా క్లబ్ కాంప్లెక్స్లో లైన్స్ క్లబ్ దర్శి స్నేహ అధ్యక్షుడు తమ్మవరపు ఫణిబాబు అధ్యక్షతన జరిగిన లైన్స్ క్లబ్ దర్శి స్నేహ ప్రమాణ స్వీకారోత్సవ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా శివప్రసాద్ రెడ్డి తన ఉపన్యాసంను కొనసాగిస్తూ తమ సంస్థ కూడా పేదవాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తుందని, పేదలను అభివృద్ధి చేయడమే తమ లక్ష్యంగా పనిచేస్తున్నామని ఆయన తెలిపారు. లైన్స్ క్లబ్ దర్శి స్నేహ సంస్థ దినదినాభివృద్ధి చెంది సభ్యులు ఎక్కువ మంది చేరి పేదవారిని అభివృద్ధి దిశలో నడపాలని ఆయన సూచించారు. అనంతరం లైన్స్ క్లబ్ దర్శి స్నేహ సంస్థ చార్టెడ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన తమ్మవరపు ఫణిబాబును, చార్టెడ్ సెక్రటరీ పానుగంటి సత్యనారాయణ గుప్తను, చార్టెడ్ ట్రెజరీ గుడిపాటి అశోకులను బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి శాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. తదుపరి ముండ్లమూరు మండలం పెద్ద ఉలుగల్లు గ్రామానికి చెందిన అంగన్వాడీ సెక్టారుకు సంబంధించిన ఏడు అంగన్వాడీ స్కూళ్ల బాలికలకు చెందిన నూట ఆరు కుర్చీలను అంగన్వాడీ టీచర్లకు పంపిణీ చేశారు. అలాగే దర్శి మండలంకు చెందిన పదివేల రూపాయలు విలువ చేసే ఐదు బీపీ మిషన్లను శివప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. తొలుత లైన్స్ క్లబ్ దర్శి స్నేహ సంస్థ ప్రెసిడెంట్ ఫణిబాబు, సెక్రటరీ సత్యనారాయణ గుప్తా, ట్రెజరీ అశోకులు కలిసి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని శాల్వా కప్పి బుకే ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో lion Vidyasagar Reddy, Somu Venkateswara Reddy, lion club Darsi Sneha సభ్యులు, జిల్లా రాష్ట్ర లయన్ క్లబ్ సంస్థ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శివప్రసాద్ రెడ్డి గారు కూడా రావడం.
ప్రసంగించవలసిందిగా సందేశం కోరుచున్నాను. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు కృపాకర్ గారికి, వేదిక మీద వహించిన మా ఎమ్మెల్సీ వాకా రవీంద్ర గారికి, అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, మోహన్ మోహన్ రావు గారికి, ముఖ్యంగా మా ఎమ్మెల్సీ గురించి చెప్పాలంటే పోయినసారి చైర్మన్ వచ్చినప్పుడు ఎస్ఎంసీ చైర్మన్ ఉన్నాడు, తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు. నిజంగా ఎమ్మెల్సీ అయినందుకు నిజంగా కంగ్రాచులేషన్స్ అన్న. అదేవిధంగా వేదిక మీద వహించిన మంత్రి గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా మరీ నమస్కారం.
ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సాగర్ గారికి, మిగిలిన లయన్స్ అందరికీ, కొత్తగా ప్రెసిడెంట్ ఎన్నికైన ఫణి గారికి మా అభినందనలు తెలియజేస్తున్నాను. లయన్స్ క్లబ్ అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా చేకూరులో యాక్టివ్గా ఉంది. అక్కడ జవహర్ డాక్టర్ గారు ఎన్నో కార్యక్రమాలు పెట్టి ప్రతి సంవత్సరం పేదవాళ్ళకి ఏ అవసరం అన్ని కార్యక్రమాలు పెట్టేసి కుట్టు మిషన్లు కానీ, బట్టలు కానీ, ప్లేట్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, అదేవిధంగా విజయ్ కుమార్ కానీ, ఇంకా మిగిలిన పెద్దల సహాయక సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న విజయ్ కుమార్ అన్న చెప్తున్నాడు, చేకూతురు ఎక్కువ కార్యక్రమాలు చేస్తున్నారు, ఇక్కడ తక్కువ కార్యక్రమాలు చేస్తున్నారు అంటే చేకూతురు ధనవంతులు ఎక్కువ ఉన్నారని చెప్పి అన్న చెప్పాడు. దర్శిలో కూడా సహాయం చేసే వాళ్ళు చాలా మంది ఎక్కువ ఉన్నారు కాబట్టి పనిగారులు, సాగర్ గారు కలిసిమెలిసి మా వంతు మేము కృషి చేస్తాము. పేదవాళ్ళకి ఎప్పుడు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇందాక ఎమ్మెల్సీ గారు చెప్పే దాంట్లో మేము రాజకీయంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ సహాయం నుంచి చారిటబుల్ ట్రస్ట్ వరకు ఎన్నో సహాయం చేస్తూ ఉంటాం. కానీ నిజంగా మా ట్రస్ట్ నుంచి కానీ మీ డబ్బుల నుంచి వేస్తే మాకు నిజంగా సంతృప్తిగా ఉంటుంది. ఆ సంతృప్తి అందరికీ ఆ పేదవాళ్ళు కూడా సహాయం చేసుకుంటూ, ఇంకా ఇందాక కందుకూరులో కూడా డయాలసిస్ యూనిట్ అని పెట్టారని చెప్పారు. ఇక్కడ కూడా చాలా దర్శిలో చాలా కార్యక్రమాలు పెట్టారన్నారు. వీలంతవరకు ఎక్కువ సేవా కార్యక్రమాలు పెట్టి దర్శి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, పేదవాళ్ళకు కూడా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అదే.